Samalkot మండలం ఉండూరు గ్రామంలో జరిగిన గ్రామ సభలో అధికారులకు గ్రామస్తులకు మధ్య వాగ్వివాదం చోటు చేసుకుంది. ఉండూరు గ్రామంలో సామర్లకోట ఎంపీడీఓ శ్రీ లలిత ఆధ్వర్యంలో గ్రామ సర్పంచ్ ఎస్ ధనలక్ష్మి అధ్యక్షతన గ్రామ సభను నిర్వహించారు. ఈ సందర్భంగా మొదటగా గ్రామ సభకు సంబంధించినటువంటి విషయాలను గ్రామస్తులకు ఎంపీడీఓ వివరించారు. అనంతరం గ్రామ పంచాయతీ సిబ్బంది ఉండూరు గ్రామంలో చేయవలసినటువంటి పలు అభివృద్ధి పనుల నిమిత్తం వివరాలు తెలుపుచుండగా గ్రామస్తులు ప్రభుత్వ అధికారులను నిలదీశారు. ఇవి గతంలో జరిగిన పనులా లేక చేయవలసిన పనులా అని అధికారులపై ఆగ్రహం వ్యక్తం చేశారు. దీంతో ప్రభుత్వ అధికారులకు గ్రామస్తులకు మధ్య వాగ్వివాదం చోటు చేసుకుంది. సామర్లకోట మండల పరిధిలో పలు చోట్ల ప్రశాంత వాతావరణంలో జరిగినటువంటి గ్రామ సభ ఉండూరు గ్రామంలో మాత్రం గొడవల మధ్య కొనసాగింది.
ఇంటి నుండి వెన్నపాదినారాయణ ఇంటి వరకు, నాయుడు భద్రం ఇంటి నుండి మేర్నేడి వెంకన్న గారి ఇంటి వరకు, జిమ్ సెంటర్ నుండి బీసీ కమ్యూనిటీ సెంటర్ వరకు, సలాది కృష్ణ ఇంటి నుండి ముమ్మిడి వెంకన్న ఇంటి వరకు, వెన్నపు కొండయ్య ఇంటి నుండి కమ్యూనిటీ మరుగుదొడ్ల వరకు, చిట్టుపల్లి వెంకటేశ్వరరావు ఇంటి నుండి ఆర్అండ్బి రోడ్డు వరకు, కొప్పుల శ్రీనివాస్ ఇంటి నుండి ఆర్అండ్బి రోడ్డు వరకు, జ్యోతుల నాగరాజ్ ఇంటి నుండి ఆర్అండ్బి రోడ్డు వరకు. రోడ్లు శంకా శరత్ ఇంటి నుండి తంగేటి సత్యపాండి ఇంటి వరకు, పల్లా రాజుబాబు ఇంటి నుండి బీసీ శ్మశాన వాటిక ఇంటి వరకు, ప్రకాశ్రావుపేట అంగన్వాడీ నుండి పంట కాలువ వరకు, ఆర్అండ్బి రోడ్ నుండి గ్రామ సచివాలయం వన్ వరకు, ఆర్అండ్బి రోడ్ నుండి గ్రామ సచివాలయం టూ వరకు, మామిడితోటి రంగనాథం గారి వీధిలో సీసీ రోడ్డు, బర్రె సత్యబాబు ఇంటి నుండి మామిడితోటి శ్మశాన వాటిక వరకు గ్రావెల్ రోడ్డు, మడగల డ్రైన్స్ అండి ఇప్పుడు మడగల భాస్కర్రావు ఇంటి నుండి సింగినీడి వీరభద్రరావు ఇంటి వరకు.
బాబు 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 అక్కడ మరి జరిగినవి ఏమైనా ఉంటే మాకు కొంచెం కూడా వినిపించాలి కదా. మన బోర్డులో ఏం జరిగాయో, గతంలోని ఏవేవి రోడ్లు వేసారో గతంలో కూడా కొంచెం ఒకసారి.
ఏమండి, ఇది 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 ఇప్పుడు పంచాయతీ ఎన్ఆర్ఈజిఎస్ లో పెట్టిన గ్రామ సభ కాబట్టి కొత్త వర్కులు శాంక్షన్ కోసం పెట్టిందండి. ఇది పాత సభ మీరు అన్నట్టయితే పంచాయతీ బాడీ మెంబర్స్ తోటి అది మరలా పెడతామండి. ఇది స్పెషల్ గ్రామ సభ.
ఇప్పుడు మాకు స్టేట్మెంట్ ఏంటంటే జరిగినవి జరగబోయినవి కూడా మీ గ్రామ సభలో అడగొచ్చని
మీరు అడగచ్చు,
మీ పంచాయతీరాజ్ శాఖ మినిస్టర్ గారు మేము టీవీలో ఆలకించి దాని మీద మేము అడిగాం.
మీరు అడగొచ్చండి, కానీ అతను చెప్పేది శాంక్షన్ని చదువుతున్నాడు.
చెప్పాలి కదా, అది జరిగిన ఏ వర్కులు జరిగాయి, జరగబోయే వర్కులు ఏమిటి? మా ప్రెసిడెంట్ గారు రోజు మా షాప్ కన్నా ఎక్కువగా రోజు రోడ్డు తిరిగి ఏ రోడ్డు పోయింది, ఏ కాలువ పోయింది, అది ఎందుకు పెట్టలేదు ఈ వర్కుల్లో? అలాగే సార్, మీరు రోడ్డు రోజు వర్క్ చేస్తారు, ఊరంతా తిరుగుతున్నారు మీరు ప్రధాన పౌరుడిగా.
ఒకసారి
అందులో మన గ్రామంలో మన అందరం తిరుగుదాం, ఏది బాగా పోతే అది పెట్టండి దయించి.
ఒక్కసారి కంప్లీట్ చేసిన తర్వాత అది లేదు అంటే మీరు నాకు ఇవ్వండి.
ఉండండి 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 అమ్మా, మీరు ఉండండి అమ్మా, ఉండండి అమ్మా, మీరు ఉండండి అమ్మా.
ఇదిగో అమ్మా, మా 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 ఇలా మీటింగ్ జరిగిపోతున్నాయి, ఎక్కడున్నాం అక్కడే ఉన్నాం. గ్రామ సభలు ఏది ఏ ట్రైన్ అయినా నడుస్తుందన్నమాట రెండు చూద్దాం. మీరు రెండు బయలుదేరి ఏ ట్రైన్ అయినా ఇంత స్టాఫ్ ఇంజనీర్లు ఉంటున్నారు. ఎవరన్నా ఒక ట్రైన్ నడుస్తుందని చెప్పండి. ఊళ్ళో ఒక్క ట్రైన్ నడుస్తుందా? ఇంతమంది ఇంజనీర్లు ఎందుకు చేస్తున్నారు మాకు? అయ్యా చెప్పండి. ఏ రోడ్లు ఏ రోడ్డు ఎవరికైనా చెప్పారు చెప్పండి. ఐదుగురు మీ ఐదుగురు అప్పుడు ఎప్పుడో చెప్పారా మాకండి?
అలా కాదండి,
ప్రెసిడెంట్ గారు, ప్రెసిడెంట్ గారు, మనం ఒక పది మంది స్టాఫ్ వేసుకోండి గ్రామం మొత్తం మీద. ఏ ఏది పోతే అది వేయండి. మా అది మీద వద్దు, అది కొంచెం ఏ ఎనిమిది సంవత్సరాల నుంచి డ్రైనేజ్ పోయిందని చెప్తున్నారు. ప్రతి దాంట్లో ప్రశ్న ఉన్నారు. నా డ్రైనేజ్ పోగొట్టే నాకు వేయద్దు, నా ట్రైన్ బాగా పోయిందంటే వేయండి.
ఒకసారి అది విన్న తర్వాత మీ ట్రైన్ ఉందా ఒకసారి?
నేను వెయ్యప్పుడు నేను కూడా బాధపడలేదు. నాతో కూడా పది మంది కరెంట్ లైన్ మీద కావాలి మాకు. కరెంట్ లైన్ మీద కరెంట్ పోయింది అడగమని ప్రెసిడెంట్.
ఏ విధంగా మనం ముందుకి తీసుకెళ్ళాలి అనేటువంటిది తెలుస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా సహకరించాలి. ముందు ఈనాటి గ్రామ సభ యొక్క ఉద్దేశం ఏంటి అనేటువంటిది మనందరికీ కూడా తెలియాలి. ఈనాటి గ్రామ సభకు సంబంధించినటువంటి అంశాలు చర్చించుకున్న తర్వాత మాత్రమే మన కాలాతీతాన్ని బట్టి, సమయం అవకాశాన్ని బట్టి, సమయ అవకాశాన్ని బట్టి ఇతరత్ర విషయాలు ఏమైనా మనం చర్చించుకోగలిగితే చర్చించుకుంటాం. లేని పక్షంలో ఈరోజు ఎంజీఎన్ఆర్ఈజిఎస్ పనులు ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించి మాత్రమే మనం చర్చించుకోగలం, అలాగే పనులను గుర్తించుకోగలం. ఆ విషయాన్ని మీరు అందరూ కూడా గమనించాలి. అలా కాకుండా ఇలా మూకుమ్మడిగా మాట్లాడడం వల్ల ఎవరి సమస్య ఎవరికి అర్థం కాదు. మీలో చాలా మంది గ్రామం యొక్క సమస్యల గురించి మాట్లాడడానికి వచ్చారు. అలాగే కొంతమందికి వ్యక్తిగత సమస్యలు ఉన్నాయి, వ్యక్తిగత అవసరాలు ఉన్నాయి. అవన్నీ ఇక్కడ గ్రామ సభకి కానీ, ఇక్కడ అధ్యక్షత వహిస్తున్నటువంటి సర్పంచ్ గారికి కానీ, అలాగే ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి పెద్దలకు కానీ, ఇక్కడ మన గ్రామంలో మీరు తీసుకొచ్చినటువంటి సమస్యలు ఏంటి, అలాగే ఉపాధి హామీ పథకంలో మీకు లబ్ధి చేకూర్చేటువంటి కొన్ని అంశాలు ఉన్నాయి, అందులో ఏ ఏ రకాలు ఉన్నాయనేటువంటిది మేము మీకు కొంత అవగాహన కల్పించడానికి ప్రయత్నిస్తాం. మనందరూ కూడా కేవలం కొన్ని రకాల పనులు మాత్రమే చేసుకుంటున్నాం, కానీ ఇందులో కొన్ని వందల రకాల పనులు మనం చేపట్టడానికి అవకాశం ఉంది. దాని మీద ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రస్తుతం విస్తృతంగా కృషి చేస్తుంది. ప్రజలందరికీ కూడా మంచి అవగాహన కలిగి ఉండాలి. అన్ని అవకాశాలను కూడా ప్రజలు వినియోగించుకోవాలనేటువంటిది ప్రభుత్వ ఉద్దేశం. అందుకే గతంలో మనం ఈ ఎంజీఎన్ఆర్ఈజిఎస్ గ్రామ సభ ఒకసారి అయిపోయినప్పటికీ మళ్ళీ ప్రభుత్వం ప్రత్యేకించి ఈ రోజు ఇంత భారీ ఎత్తున పదమూడు వేల మూడు వందల ఇరవై ఆరు గ్రామాల్లో ఒకే రోజున అందరికీ పెద్ద ఎత్తున ఒక మంచి అవగాహన కలిగి ఈ పథకం యొక్క సదుద్దేశంతో ముందుకు వెళ్ళాలి అనేటువంటి ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు.